మంచిర్యాల జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని అమాలి సంఘం ఎన్నికైన అధ్యక్షుడు లక్ష్మణ్ ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శి రామచందర్, గౌరవ అధ్యక్షుడు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తగా మేము
జరిగిన మంచిర్యాల అమాలి సంఘం ఎలక్షన్లలో మా మూడు వందల యాభై మంది సభ్యులు అఖండ విజయంతో నన్ను ప్రధాన కార్యదర్శిగా గెలిపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. మాకు మా ఎమ్మెల్యే మా దేవుడు, మా వారి ఆశీస్సులతోటి మా అమాలి సంఘం ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తుంది. మాకు ఎల్లవేళలా అండగా ఉంటూ మాకు ఏ సాయం అడిగినా ఇందిరమ్మ ఇల్లు కానీ, మాకు రేట్ల విషయంలో కానీ మాకు ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటూ మాకు ఎల్లవేళలా సాయం చేస్తాడు. మాకు పేరు పేరున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా గౌరవ అధ్యక్షుడు పూదారి తిరుపతి అన్న కూడా మాకు అందుబాటులో ఉంటూ ఎనీ టైం ఏదైనా కూడా ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా మాకు అందుబాటులో ఉంటూ మా సంఘాన్ని ఎన్నుకుని నడిపిస్తున్న మా పూదారి తిరుపతి అన్న కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా మా ఎమ్మెల్యే దేవుడు గారు మాకు ఎల్లవేళలా అందుబాటులో మాకు సేవ చేయాలని మాకు అమాలి సంఘం ఆఫీస్కు జాగా ఇస్తారని కూడా చెప్పిండు. ఆయనకు మేము మా అమాలి సంఘం సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమాలి సంఘానికి మా సిమెంట్ అసోసియేషన్ కానీ, మార్చెంట్ అసోసియేషన్ కానీ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ అందరి చేతులు మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు ఎల్లవేళలా సహకరిస్తూ సహకరిస్తూనే మేము వారికి సహకరిస్తున్నాము. మాకు ఎలాంటి విభేదాలు లేకుండా మాకు సేట్లతోటి కానీ మాతోటి కానీ వాళ్ళకు వాళ్ళతోటి మేము ఐకమత్యంగా ఉండి సంఘాన్ని ఇక ముందు కూడా ఇంకా రెండు సంవత్సరాలు మంచి విలువలతో కూడుకున్న పని చేపిస్తామని మేము ముఖ్యంగా అందరికీ మాటిస్తున్నాము. సేట్లు కూడా సేట్లకు సహకరిస్తూనే వారు మాకు సహకరిస్తూ.
ఆగస్టు నెలల మూడు తారీఖు రోజున జరిగిన ఎలక్షన్లలో నేను సిటవేని లక్ష్మణ్గా అధ్యక్షునిగా గెలుపొందడం జరిగింది. అఖండ విజయంతో కార్మికులంతా ఏకధాటిగా ఓటేసి గెలిపించడం జరిగింది. వాళ్ళ కార్మికులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అదేవిధంగా మా పెద్దలు ప్రేమ్ సార్ గారు, మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి నమస్కారం చెప్తూ, ఆయన ఆశీస్సులతో ఇవాళ సంఘము అభివృద్ధిలో భారీ అభివృద్ధిలో నడుస్తుంది. ఇక ముందు కూడా సారు ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా సంఘానికి మా సంఘం ఆఫీసుకు భూమి ఇస్తానని గతంలో చెప్పడం జరిగింది. సర్వే నడుస్తుంది, ఇస్తాడని కోరుకుంటూ, అదే చాలా మంది కార్మికులు కిరాయికి ఉండటం జరుగుతుంది. అలా కూడా ఇందిరమ్మ ఇళ్ళ అవకాశం కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. మా గౌరవాధ్యక్షులు తిరుపతి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఈ మా కార్మికులందరి తరపున ఎమ్మెల్యే గారిని, తిరుపతి అన్న గారిని, మా కార్మికుల సోదరులందరి తరపున అది అడగటం జరుగుతుంది. అదేవిధంగా మా సిమెంట్ అసోసియేషన్ రాజకుమార్ గారు అధ్యక్షుడు రాజకుమార్ గారు, ఆయన సెక్రటరీ గారు శ్రీధర్ గారు, వాళ్లకు తోడ్పాటుగా వాళ్ళ ఆశీస్సులు కూడా మా సంఘం మీద ఉండాలి. మా సొంత సహకారం వాళ్ళకు వ్యాపారానికి అందిస్తామని, మా కార్మికులకు వాళ్ళ అంత సహకారం కూడా అందించవలసిందిగా ఒక చేదోడు ఆదోడుగా కలిసి పనిచేసుకుంటామని మా సంఘం తరపున సేటను కూడా వాళ్ళ ఆశీస్సులు కూడా ఉండవలసిందిగా కోరుకుంటూ.